గ్రేటర్ విశాఖ మేయర్పై అవిశ్వాసంతో కూటమిలో పీట ముడిపడింది. మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల కోసం పోటీ పెరగడం ఎమ్మెల్యేలకు తలపోటుగా మారింది. మేయర్ అభ్యర్థి ఎవరు, డిప్యూటీ ఛాన్స్ ఎవరికో ప్రకటించకపోతే తీర్మానంపై అభిప్రాయం మార్చుకుంటామని కార్పొరేటర్లు హెచ్చరిస్తున్నారు. మరోవైపు రాజకీయ కారణాలతో ప్రథమ పౌరురాలిని దించేయడం అనివార్యమైతే యాదవ సామాజిక వర్గానికి చెందిన మరో మహిళకు అవకాశం కల్పించాలని డిమాండ్ ఊపందుకుంది.
గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై తీవ్ర సందిగ్ధత నెలకొంది. అవిశ్వాసం నెగ్గేసినట్లేనని ధీమాగా కనిపిస్తున్న టీడీపీకి అంతర్గత పరిణామాలు సెగపుట్టిస్తున్నాయి. మేయర్, డిప్యూటీ మేయర్ పదవులపై క్లారిటీ ఇవ్వాలని జనసేన పట్టుబడుతోంది. గ్రేటర్ విశాఖలో ప్రథమ పౌరురాలు హరివెంకట కుమార్తో పాటు ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఉన్నారు. వీళ్లలో మేయర్, డిప్యూటీ మేయర్ శ్రీధర్ పదవీ కాలం 4 ఏళ్లు పూర్తయింది. మరో డిప్యూటీ సతీష్ జూన్ 1 వరకు పదవిలో కొనసాగడానికి అవకాశం ఉంది. ఈ తరుణంలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన టీడీపీ పదవుల పంపిణీపై క్లారిటీ ఇవ్వడం లేదనే అసంతృప్తి కూటమి పార్టీల్లో ఎక్కువైంది. మేయర్, డిప్యూటీ మేయర్ అభ్యర్థుల్ని ప్రకటించాలనే డిమాండ్ మిత్రపక్షాల నుంచి బలంగా ఉంది. 98 స్థానాలు ఉన్న జీవీఎంసీలో రాజకీయ వలసలు అనూహ్య పరిణామాలకు కారణమవుతున్నాయి. వైసీపీ ఫిరాయింపు కార్పొరేటర్లతో కలుపుకుని కూటమి బలం 61కి చేరింది. ఇందులో 11 స్థానాలు జనసేన పక్షంలో ఉండగా బీజేపీకి మరో ఇద్దరు సభ్యుల మద్దతుంది. ఈ లెక్కన టీడీపీ బలం 51, వైసీపీ 33. అవిశ్వాసం నెగ్గాలంటే 2/3 మెజార్టీ అవసరం. కూటమి మేయర్ పీఠం సాధించాలంటే 64 వరకు సభ్యుల బలం ఉండాలి. ఈ నేపథ్యంలో టీడీపీకి కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. మేయర్ పదవికి టీడీపీకి చెందిన పీలా శ్రీనివాస్ పేరు విస్తృత ప్రచారంలో ఉంది. అవిశ్వాస తీర్మానాన్ని ఫ్లోర్ లీడర్ హోదాలో కలెక్టర్కు అందజేశారు పీలా. అదే విధానంలో డిప్యూటీ మేయర్ విషయంలో అవిశ్వాసం ఎందుకు పెట్టడం లేదనే అనుమానం జనసేన లేవనెత్తింది. దీంతో టీడీపీకి కొత్త తలనొప్పి ఎదురైంది. ఒక డిప్యూటీ మేయర్ పదవి కోసం ఇటీవల వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఉషశ్రీ పేరును ప్రతిపాదించారు దక్షిణ ఎమ్మెల్యే వంశీ. అయితే ఈ ప్రయత్నం టీడీపీకి రుచించడం లేదనే అభిప్రాయం ఉంది. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా జనసేన పూర్తి స్థాయిలో ఓటింగ్కు వస్తుందా లేదా అనేది తేలాల్సి ఉంది. ఈ స్థాయిలో చర్చలు జరుగుతున్న వేళ సీనియర్లు రంగప్రవేశం చేయడంతో ఎత్తుకు పై ఎత్తులతో వాతావరణం వేడెక్కుతోంది.